ఆకాశంలో ఆశల హరివిల్లు, ఆనందాలే పూసిన పొదరిల్లు, అందమైన ఆలోకం అందుకోనా, ఆదమరచి కలకాలం ఉండిపోనా. ఆకాశంలో ఆశల హరివిల్లు, ఆనందాలే పూసిన పొదరిల్లు. మబ్బుల్లో తూలుతున్న మెరుపై పోనా, వయ్యారి వాన జల్లై దిగిరానా, సంద్రంలో పొంగుతున్న అలనై పోనా, సందెల్లో రంగులెన్నో చిలికేనా, పిల్లగాలే పల్లకీగా దిక్కులన్నీ చుట్టిరానా, నా కోసం నవరాగాలే నాట్యమాడెనుగా. ఆకాశంలో ఆశల హరివిల్లు, ఆనందాలే పూసిన పొదరిల్లు, అందమైన ఆలోకం అందుకోనా, ఆదమరచి కలకాలం ఉండిపోనా. స్వర్గాల స్వాగతాలు తెలిపే గీతం, స్వప్నాల సాగరాల సంగీతం, ముద్దొచ్చే తారలెన్నో మెరిసే తీరం, ముత్యాల తోరణాల ముఖద్వారం, శోభలీలే సోయగాన చందమామ మందిరాన, నా కోసం సురభోగాలే వేచి నిలిచెనుగా. ఆకాశంలో ఆశల హరివిల్లు, ఆనందాలే పూసిన పొదరిల్లు, అందమైన ఆలోకం అందుకోనా, ఆదమరచి కలకాలం ఉండిపోనా. ఆకాశంలో ఆశల హరివిల్లు, ఆనందాలే పూసిన పొదరిల్లు.